హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంకేమంటే మన వీడియో వచ్చేసి సండే రోజు vlog అనమాట. అంటే లాస్ట్ సండే. ఇంక ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు vlog అయితే ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ అయితే ఇంకా పూజ అదంతా అయితే ఇంక మా అమ్మ చేసేసింది అనమాట. ఇంకా అప్పుడైతే నేనైతే vlog అయితే ఏం తీయలేదు, ఇంకా నార్మల్ పూజే కదా, ఇంకా జస్ట్ ఇంకా వాళ్ళ పప్పు పానకం అవి చేసుకుంటాం అంతే కదా. ఇంకా అప్పుడు మా అమ్మ చేసేసింది అనమాట పూజ మొత్తం అయితే. ఇంకా నేనైతే ఇంకేదో వర్క్ చేసుకుంటే ఇంకా మా బాబుని చూసుకుంటా అలాగైతే సరిపోయింది. ఇంకా మా చెల్లికి కానీ ఏదో ఒకటి వర్క్ ఉండిందనమాట. మా చెల్లి కానీ వచ్చింది ఇంకా శ్రీరామనవమికి అయితే ఫ్రైడే రోజు వచ్చిందనమాట. ఇంక ఇది వచ్చేసి మనకి సండే రోజు కదా, ఇంకా ఎవరికి వాళ్ళం అయితే ఇంక మార్నింగ్ అయితే కొంచెం బిజీగా ఉన్నామన్నమాట. ఇంకా అందుకని vlog అయితే ఏం తీయ తీయలేదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఒక టెన్ టెన్ థర్టీ అలాగైతే అవుతుంది అనమాట టైం అయితే. ఇక్కడ ఇంకా మా అమ్మ వచ్చేసి అయితే ఇంకే ఒకటి snacks చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ కలుపుతూ కలుపుతూ ఉందన్నమాట పిండి అయితే. మొనుంబులు ఉంటాయి కదా మనకి, కొంతమంది జంతికలు అంటారు, మొనుంబులు అంటారు, ఇంకా అలాగా ఇంకా డిఫరెంట్గా పిలుచుకుంటూ ఉంటారు కదా ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళుగా ఎక్కడ ఎలా పిలుచుకుంటే అలాగా మేమైతే మొనుంబులు అంటామన్నమాట. ఇక్కడ అవి చేద్దామని చెప్పేసి అయితే పిండి అయితే మిక్స్ చేస్తూ ఉంది. ఇంకా ఆల్రెడీ వచ్చేసి అయితే మనకి midnight two two o'clock అనమాట. టూ ఓ క్లాక్ అయితే మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఇంకా అవైతే నానబోస్తుంది. ఇంకా నార్మల్గా అయితే ఉప్పు చెక్కలు చేయాలని చెప్పేసి అనుకునింది అనమాట. కానీ ఉప్పు చెక్కలు వచ్చేసి అంటే ఇంకా మొత్తం చేస్తా అని చెప్పారు. ఇంకా అందుకని ఇంకా ఆ పిండితోటే ఇంకా మనకు అన్నిటికీ సేమ్ బియ్యం పిండే యూజ్ చేస్తాం కదా, దాంతో ఇక్కడైతే మొనబులు అయితే చేస్తుంది అనమాట. వన్ కేజీ బియ్యం అయితే నానేసింది, వన్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటాయి లేండి. ఇంకా అవన్నీ మిక్స్ చేసేసింది. ఇంకా పక్క రోజు మండే నైట్ అయితే మేము బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోతాము. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా snacks కోసంగా అయితే ఇంకా మేము తీసుకెళ్తాం కదా అని చెప్పి ఇక్కడ మోనంబూలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ పిండి అంతా అయితే మా అమ్మ మిక్స్ చేసేసింది అనమాట. ఇంక మొత్తం అండి ఇంకా నేను మా అమ్మాయి కలిసి చేసాము. ఇంకెందుకంటే మా బాబు వచ్చాడు అనుకోండి, ఇంకా ఆయిల్ దగ్గర పిల్లలు ఉండడం మనకు అంత సేఫ్ కదా కాదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక మేమిద్దరమే చేసుకున్నాము. మా చెల్లిని వాడినైతే బయటికి పంపించామన్నమాట. ఇంక బయట పక్కింట్లో అలాగైతే ఆడుతూ ఉన్నారు. ఇక్కడ మేమిద్దరమే అనమాట. హాయిగా కూర్చొని ఎండగా అంతగా లేదు ఆ రోజైతే. ఇక్కడ హాయిగా ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ అయితే ఇక్కడ మోనోబులు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ నేను ఏంటంటే మనకి మోనోబులు చేసి ఇలా ప్రెషర్ అంటే ప్రెస్సింగ్ చేసేది ఉంటుంది కదా, మురుకు మేకర్ అంటాం కదా, ఇంకా అందులో వేసేసి అయితే ఇంకా అలాగైతే బాండీలో వేస్తూ ఉంటే ఇంకా మా అమ్మ ఏమంటే తీస్తూ ఉంది. అలాగైతే కొంచెం అయితే మొన్నబుల్లు మొత్తం అయితే చేసేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం వడల పిండి ఉంది అనమాట ఫ్రిడ్జ్లో అయితే చూసా కదా, జస్ట్ త్రీ ఏ త్రీ అయ్యాయి అనమాట వడలు అయితే. ఇంకా అవైతే ఇంకా లాస్ట్లో ఇలాగైతే వేసేసాము. ఇంకా మూడు ఇంకా మా బాబు తింటాడు కదా ఈవినింగ్ అయినా అని చెప్పేసి అయితే ఇంకా లాస్ట్లో ఒక మూడే మూడు ఉన్నాయి వడలు. ఇంకా అవైతే ఇంకా పనిలో పని అని చెప్పేసి అలాగ ఆయిల్ మనకి హీట్ అయిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఆ గారెలు కానీ అయితే ఇంకా అందులో అయితే వేసేసామన్నమాట. ఇంకా ఇక్కడ మాకు దగ్గర ఏంటంటే ఇలా సింగిల్ పొయ్యి ఉంటుంది కదండి సిలిండరు, ఇంకా అదైతే ఉందన్నమాట. నా పెళ్ళి ముందు ఏమో అనమాట తీసుకున్నారు. చాలా బాగా వర్క్ అవుద్ది ఇలాంటి టైమ్స్లో ఎప్పుడైనా ఇలాగ కొంచెం ఎక్కువ పిండి వంటలు చేసుకోవాలన్నా ఇంట్లో అప్పుడప్పుడు మనము లంచ్ ప్లానింగ్స్ అవి చేస్తూ ఉంటాం కదా. సంక్రాంతి అప్పుడు పిండి వంటలకు కానీ స్టవ్ అయితే చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. ఇంటి పక్కన వాళ్ళ దగ్గర అంటే అందరి దగ్గర ఉండాలని ఏం లేదు కదా, ఇంకేమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలాగేమైనా పిండి వంటలు చేసుకోవాలన్నప్పుడు కానీ అయితే ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా అదనమాట మధ్యాహ్నం అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ అవి చేసేసిన తర్వాత అయితే మంచిగా నాప్ వేసామండి అందరం అయితే. ఇంకా మా నాన్న అయితే లేడులే అంటే ఇంకా బయటకు వెళ్ళాడు అనమాట ట్రాక్టర్కి అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే మధ్యాహ్నం ఫుల్గా నిద్రపోయేసి ఇంక ఈవినింగ్ అయితే మా అంటే పూలు అవన్నీ అల్లిందనమాట మా చెల్లి అయితే కూర్చొని. ఇక్కడ మనకి sriramanavami celebrations అయితే ఇలాగైతే చేస్తారనమాట మా బజార్లో అయితే. ఇక్కడ మా బజార్లో స్టార్టింగ్లో ఏంటంటే ఇలా మంచిగా అరుగు ఉంటుందన్నమాట. ఇక్కడ ఏమైనా సరే మంచిగా సెలబ్రేట్ చేస్తారు. ఇక్కడ మనకి జస్ట్ ఇక్కడ పటం ఉంటుంది కదా, శ్రీరామ రాముడు రాముల వారి పటం ఉంటుంది కదా, అది పెట్టేసి ఏంటంటే ఇలాగా మంచిగా పూలమాలలు అవన్నీ వేసేసి ఇక్కడ అంటే ఇంటికి ఇంటికి అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఇలాగైతే వేసుకుంటామన్నమాట. వేసుకొని వేసుకొని ఇలాగ మంచిగా వడపప్పు పానకము పొంగల్ ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా దేవుడి దగ్గరికి అయితే మంచిగా పూలమాలలు అవన్నీ వేసేసి ఇంకా దీపరాజు అయితే చేసి పెట్టారనమాట. ఇప్పుడే ఇంకా అందరు రాలేదులేండి, ఇంక one by one one by one అయితే వస్తూ ఉన్నారు. ఇంక మేము అయితే మంచిగా స్నానం చేసేసి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మంచిగా ముగ్గులు అవన్నీ వేస్తున్నారనమాట. ఇంకా అలానే ఒక ఫైవ్ ఏమో ఇలాగైతే మనకి టపాసులు ఉంటాయి కదా, ఇంకా అవైతే తీసుకొచ్చారు. ఇంకా అవి కానీ అయితే పేలుస్తూ ఉన్నారనమాట. అంటే దానికి మీనింగ్ ఏంటంటే మేము స్టార్ట్ చేసేస్తున్నాం అన్నట్లుగా అయితే మంచిగా అంటే అది చేస్తూ ఉన్నారు. ఇంకా అందరు రాలేదు కదా, మేమైతే ఇక్కడ కూర్చొని అయితే మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా ఇలా అందరం ఉంటాం కదా ఒకే దగ్గర మంచిగా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము, చాలా బాగుంటుంది కదండి ఇలాగైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకెవరు బయటకు కనిపిస్తున్నారు అని చెప్పేసి అయితే మేమైతే చూసుకుంటూ ఉన్నాం అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే సో అక్కడ కరెంట్ అయితే లేదనమాట. అంటే జస్ట్ వన్ ట్యూబ్ లైట్ ఉంది, అరుగు మీదకు ఉంటుందంటే మనకి ఇంకా స్టీల్ లైట్ street లైట్స్ అంటే కొంచెం చిన్నగానే ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి అయితే కొంచెం బ్లాక్గా అలా కనిపిస్తూ ఉన్నాము. ఇంకా ఎవరం వైట్గా కనిపిస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ చూసుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకేవేవో జోక్స్ వేసుకొని అయితే ఇంకా అలా నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఇలాగైతే అందరూ అయితే వస్తూ ఉన్నారు. ఇంకా ఆలోపు ఏంటంటే మనకి భజన చేస్తారు కదా, భజన చేయమని చెప్పారనమాట. ఇంకా తనైతే ఇంకేదో మొబైల్లో చూసేసి అయితే ఒక సాంగ్ అయితే పాడుతూ ఉందన్నమాట.
శుభదాయక.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు అయితే భజన అయితే స్టార్ట్ చేసేసారు.
శ్రీ పార్వతీ తనయ జయ గణనాయక.
శ్రీ పార్వతీ తనయ జయ గణనాయక.
జయ పార్వతీ గణయ జయ గణనాయక.
దాంట్లో సౌరేవా?
తనయ జయ
అదిగో గిన్నెలో ఉంది.
మూషక వాహన ముల్లోక పూజత.
చూడు ఇప్పుడు.
నెయ్యి ఒరిజినల్ కానట్టుంది, వాసన రావట్లేదు నాకు.
మూషక వాహన ముల్లోక పూజత.
జయ.
ఇంక ఇక్కడైతే ఇంకా ఫోర్ ఫైవ్ సాంగ్స్ అలాగైతే మంచిగా అయితే భజన అయితే చేస్తూ ఉన్నాము. మనకేం రావులే అండి. అప్పుడు ఏంటంటే కొంచెము అంటే బిఫోర్ కొంచెం పెద్దవాళ్ళు భజనలు అవి చేస్తూ ఉంటారు కదా, అక్కడైతే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు అయితే ఉన్నారనమాట, భజనలు చేస్తారు. ఇంక వాళ్ళు అలా సాంగ్స్ పాడుతూ ఉంటే ఇంక వాళ్ళతోటైతే వాళ్ళ చెప్పింది అలా పలుకుతూ కొద్దిసేపు అలాగైతే మంచిగా దేవుడి దగ్గర అయితే భజన అయితే చేసేసామన్నమాట. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంక కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఇంక హారతి అయితే ఇస్తూ ఉన్నారు. చాలా బాగా జరిగిందనమాట. ఇంక ఇక్కడ అరుగు కట్టినప్పటి నుంచి ఏంటంటే ప్రతి ఒక్క ఇయర్ అయితే ఇంక ఇలాగే సెలబ్రేట్ చేస్తారు. ఏ చిన్న festival అయినా సరే ఇక్కడైతే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. ఇంకా అందరు మంచిగా కలిసిపోయి అయితే ఇంకా అందరం అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హారతి అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా అందరం అయితే మంచిగా హారతి అయితే తీసేసుకుంటూ ఉన్నాము. ఇంకేంటంటే ఇంకా ఆ రోజైతే మంచిగా మనకి పానకం ఉంటాయి కదా, మనకి శ్రీరామనవమి అంటే గుర్తొచ్చే అవే కదండి, వడపప్పు పానకమే కదా. ఇంకా అవి రెండు చేశారనమాట. ఇంకా అలానే పొంగల్ కానీ తెచ్చి ప్రిపేర్ చేశారు. ఇంకా అవన్నీ ఏంటంటే ఒకరింట్లో అయితే ప్రిపేర్ చేస్తారనమాట. ఇంకా అయితే మా బజార్లో అయితే మనకి వినాయక చవితి ఉంటుంది కదా, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం వినాయక చవితి. ఇంక ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పానకం కలిపారనమాట. ఇంకెవరినైనా ఒకసారి ఇంకా మనకి స్వీటు అవన్నీ సరిపోయా లేవా అని చెప్పేసి చెక్ చేయమంటే ఇంకా అక్కడ మా అమ్మ అయితే కొంచెం అలా చెక్ చేసేసి ఏంటంటే అన్నీ సరిపోయాయని చెప్పేసి అది చెప్తూ ఉంది. ఇంక ఇక్కడ మా వాడు చూసారు కదండి, మా బాబు అయితే అంత నిద్ర వచ్చేసింది వాడికైతే, ఇంకా అలానే తూగుతూ తూగుతూ భజన చేస్తూ అలాగైతే చేస్తూ ఉన్నాడు. ఇంకైతే ఇంక నెక్స్ట్ ఇక్కడ అందరికైతే ఇంకా ప్రసాదాలు అయితే పంచుతూ ఉన్నారనమాట. ఇంకైతే మనకి vlog పెట్టడానికి ఇప్పుడు తీరిందనమాట నాకైతే, ఎందుకంటే కొంచెం ఏదో బిజీగా అలా ఇంకా మా బాబుకి కానీ ఇంకా హాలిడేస్ కదండి, ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు, వాడితో సరిపోతుంది నాకైతేను. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పొంగల్ అనమాట. ఇంకా పొంగల్ అయితే ఇంకా మా నాన్న తీసుకున్నారు, పెడుతూ ఉన్నారు పొంగల్ అయితే. ఇంక ఇవన్నీ ప్రసాదాలన్నీ వచ్చేసి అయితే ఒకరి ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తారనమాట. ఇంక ఇందాక హారతి ఇస్తున్నారు కదా, ఇంకా బాబా వాళ్ళ ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తారనమాట. ఎందుకంటే బజార్లో స్టార్టింగ్ వాళ్ళ ఇల్లే ఉంటుంది కదా, మంచిగా ప్రిపేర్ చేస్తారు. ఇంకా ఎప్పుడైనా భోజనాలు ప్రిపేర్ చేయాలన్నా అయితే ఇంకా అవన్నీ అయితే మంచిగా ఇంకా అవి మంచిగా చేస్తారనమాట. ఇంకా అలాగైతే ఇంకా ఫస్ట్ పొంగల్ పెట్టించేసుకున్నాను. నెక్స్ట్ గుగ్గులు ఉంటాయి కదా, గుగ్గులు కానీ ఉడకపెట్టారు, ఇందాక చెప్పడం మర్చిపోయినట్లుగా ఉన్నాను. ఇంకా గుగ్గులు కానీ పెట్టేసుకేసుకొని అయితే ఇంకా పానకం కానీ తీసేసుకున్నాను. ఇంకా మా వాడు మాత్రం హాయిగా అరుగు మీద కూర్చొని అయితే పొంగల్ తింటూ ఉన్నాడు. చాలా ఇష్టం అనమాట పొంగల్ అంటే మా బాబుకి అయితే. అక్కడ మంచిగా కూర్చొని పొంగల్ అయితే తినేసాడు. ఇంకా ఆ రోజు నైట్కి అయితే ఇంక food వండుకున్నామే కానీ అసలు తినలేదన్నమాట. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అలానే ఉండిపోయింది. ఇంకెందుకంటే ఇక్కడ మనకి అరుగు దగ్గర తినేసాం అనమాట. పొంగళ్ళు, గుగ్గుళ్ళు, పానకం అవన్నీ తినేసరికి టమ్మీ ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకెవ్వరం అంటే ఎవరు అస్సలు అన్నం తినలేదు. ఇంక ఇదనమాట మనకి ఈ రోజు vlog అయితే. వీడియోకి వస్తే like, share and subscribe friends. Bye bye, thank you for watching.